Hi students and parents, JEE Main 2025 రాసే స్టూడెంట్స్, మరి అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి అందరికీ ఈ వీడియో మరి ఆ వీడియో అప్లికబుల్ అవుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవరైతే JEE Main 2025 రాస్తున్నారో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి మన ఛానల్ నుంచి అయితే మరి అప్డేట్స్ రావటం జరుగుతుంది. మరి వీడియోలో ప్రధానంగా మనం ఏం డిస్కస్ చేసుకోబోతున్నామంటే మరి JEE Main 2025తో పాటు ఎంసెట్ 2025 కూడా రాయాలా, ప్రిపేర్ అవ్వాలా, అసలు ఎందుకు ప్రిపేర్ అవ్వాలి, JEE Main ఒకటే సరిపోతుందా, ఎంసెట్ కూడా ఎందుకు రాయాలి? మరి JEE Main రాస్తున్నాను సార్, ఎంసెట్ ఎందుకు నాకు అంటారు కొంతమంది మరి ప్రశ్నలు. ఈ విధమైన మరి డిస్కషన్స్ అయితే ఈ వీడియోలో మనం చేసుకోబోతుంది. కేసు 1 ఇది ఏంటంటే ఒక్కొక్క కేసు బై కేసు డిఫరెంట్గా ఉంటుంది స్టోరీ అనేది, కేసు బై సపోజు కేసు 1లో చూసినట్లయితే JEE Main plus EAMCET, ఈ case 1 students JEE Main plus EAMCET రాసేవాళ్ళకి ఇద్దరికి అప్లై అవుతుంది అనమాట ఈ స్టోరీ. మరి JEE Main ఎంసెట్ రాసిన వాళ్ళకి మెయిన్ ఏంటంటే మల్టిపుల్ బెటర్ ఆపర్చునిటీ వస్తాయి అనమాట. ఎన్ఐటిలో రావచ్చు, ఐఐటిలో రావచ్చు, local engineering college. Local engineering college అంటే state engineering college EAMCET, Andhra Pradesh EAMCET కానీ తెలంగాణ ఎంసెట్ కానీ ఇద్దరికి మరి అప్లై అవుతుంది. మరి ప్రిపరేషన్ డిఫికల్ట్, కొద్దిగా టైం మేనేజ్మెంట్ కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. దీనిలో ఈ కేసు 1 ఎవరు రాయాలంటే కొద్దిగా మెరిట్ స్టూడెంట్స్ కొంచెం రాయాలి. కొద్దిగా మెరిట్స్ తగ్గిన వాళ్ళు ఈ కేసు 1లో రాకపోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళు suppose JEE Main EAMCET prepare అయ్యారు అనుకోండి, JEE Main prepare ఆ టైం వేస్ట్ అయ్యి ఎంసెట్లో కూడా ర్యాంక్ రాదు ఈ యొక్క డల్లర్స్కి కొంతమందికి. అందుకని ఏం చేస్తారంటే కొద్దిగా మెరిట్ స్టూడెంట్స్ ఉన్న వాళ్ళు JEE Main ఎంసెట్ రాయగా మరి అవకాశం ఉందని మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఎవరైతే మెరిట్ నీడ్స్ పుట్టి ఎక్స్ట్రా ఎఫర్ట్ అనమాట. దీనిలో ఏంటంటే ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. ఎందుకంటే ఎంసెట్లో కొద్దిగా ప్రిపరేషను డిఫరెంట్గా ఉంటుంది, జేఈ ప్రిపరేషను డిఫరెంట్గా ఉంటుంది. ఎంసెట్లో కొద్దిగా ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. ఈజీ అంటే డైరెక్ట్ ప్రాబ్లమ్ సబ్స్టిట్యూషన్ ఆ విధంగా ఉంటాయి. మరి అదేవిధంగా జేఈకి అయితే కొంచెం ఎనాలిటికల్గా ఉంటాయి, కొంచెం ప్రాబ్లమ్స్ లెంతీగా ఉంటాయి. మరి ఆ విధమైన ఎఫర్ట్ పెట్టగలిగితేనే మరి ఎక్స్ట్రా ఎఫర్ట్ అయితే పెట్టాలి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ మరి ఐపీఈ చదువుతున్నారు, మరి ఐపీఈ చూసుకోవాలి. ఇప్పుడు ఆ లాంగ్ టర్మ్ వాళ్ళు అయితే పర్లేదు, కానీ ఈ ఐపీఈ షార్ట్ టర్మ్ వాళ్ళు ఏం చేయాలంటే ఐపీఈ రాయాలి, ప్లస్ జేఈ రాయాలి, ప్లస్ ఎంసెట్ రాయాలంటే 3-4 కోర్సులు. మళ్ళీ వివిధ లోకల్ డీమ్డ్ కాలేజీల్లో ఎస్ఆర్ఎం కానీ, మరి బిట్స్ పిలానీ కానీ, మణిపాల్ కానీ ఇవన్నీ రాయాలి. వాళ్ళన్నీ ఇక వీళ్ళందరూ ఒక ఇదైపోతారు. అందుకనే మరి can get seat in మరి JEE 2025 రాసిన వాళ్ళు ఏం చేస్తారంటే సీటు ఎన్ఐటీలో రావచ్చు, ఐఐటీలో, త్రిబుల్ ఐటీలో అండ్ గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో వస్తుంది. మరి అదేవిధంగా ఎంసెట్ రాసిన వాళ్ళకైతే స్టేట్ లోకల్ కాలేజెస్లో రావటం జరిగింది. ఎంసెట్ బ్యాకప్, ఎంసెట్ అనేది ఈ జేఈ రాసిన వాళ్ళకి ఒక బ్యాకప్ లాగా ఉంటుంది. సపోజు నేను జేఈ రాస్తున్నా, అసలు జేఈలో ర్యాంక్ వస్తుందో రాదో నాకు డౌట్గానే ఉంది, ఈ రోజుకి కూడా డౌట్. అదే ఎంసెట్ రాశాను అనుకో, నాకు ఎంసెట్ రాస్తే ఆ 99% ఇక్కడ ఏంటంటే మనకి పర్సంటైల్ రావటము పాసిబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది, లెస్ పాసిబిలిటీ ఉంటుంది, లెస్ పాసిబిలిటీ ఉంటుంది. ఇక్కడ possibility more possibility, more chances ఉంటాయి. ఇక్కడ మోర్ ఛాన్స్, ఈ ఎంసెట్లో మోర్ ఛాన్సెస్ ఉంటాయి. జేఈ వీళ్ళు ఎవరైతే students if you didn't get good seat in JEE better to join EAMCET state. అంటే ఇక్కడ లాస్ట్ ఇయర్ ఏమైందంటే మరి కొంచెం మెరిట్ స్టూడెంట్స్, నేను ఈ వీడియో ప్రధానంగా మెరిట్ స్టూడెంట్స్కి చెప్తున్నాను. Merit student JEE plus EAMCET అనేది మెరిట్ స్టూడెంట్ రాస్తే మంచిదని మరి నా ఉద్దేశం. అప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఏమైందంటే ఒక స్టూడెంట్కి సపోజు ఒక స్టూడెంట్కి మరి జేఈలో మంచి ర్యాంక్ వచ్చింది, జేఈలో మంచి ర్యాంక్ వచ్చింది, జేఈలో ఒక ర్యాంక్ వచ్చింది, మంచి అంటే టాప్ రాలేదు, కొంత 99% వచ్చింది. అతనికి మరి గోవా ఎన్ఐటిలో సీట్ వచ్చింది, గోవా ఎన్ఐటిలో సీట్ వచ్చింది. ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ రావటం జరిగింది. ఎంసెట్లో కూడా గోవా ఎన్ఐటిలో సమ్ కంప్యూటర్ సైన్స్ ఏదో ఉంది, ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ వచ్చింది. అతనికి వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో సిఎస్సి వచ్చింది. ఇప్పుడు స్టూడెంట్ ఏది ప్రిఫర్ చేసుకుంటాడంటే అతను తెలంగాణ స్టూడెంట్స్ జేఈ గోవా ఎన్ఐటికి వెళతాం బెస్ట్, ఎంసెట్. అలాంటిది వీళ్ళు చాలామంది స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే మనకు లోకల్గా ఉంటుంది గోవా ఎన్ఐటికి ఎందుకు, ఎంసెట్ లోకల్ కాలేజీలు ఎంసెట్లో వాసవి కానీ, మరి అదేవిధంగా సిబిఐటి కానీ, ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కానీ, జేఎన్టీ కానీ, విఎన్ఆర్ కానీ, ఈ విధమైన టాప్ 5 కాలేజీలు చేరటం జరిగింది. లాస్ట్ ఇయర్ పిల్లలు కూడా ఈ విధమైన అవకాశం ఉంటుంది అనమాట. If didn't get good seat in JEE better to join EAMCET కాలేజీలో ఈ విధమైన మరి ఆప్షన్ 1లో కేసు 1లో JEE MAIN ఎంసెట్ రాస్తే ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా కేసు 2లో చూస్తే ఓన్లీ ఎంసెట్ 2025 స్టూడెంట్స్, అంటే ఎంసెట్ 2025 ఎవరైతే రాయాలి, కొద్దిగా average students, average student, average above average student only EAMCET రాసుకోవటం బెస్ట్ నా సలహా. ఎందుకంటే వీళ్ళు జేఈలో ఏలెడితే ఏమవుతుందంటే జేఈలో ఈ టైం ప్రాబ్లం వచ్చేసి జేఈలో ర్యాంక్ రాదు, జేఈలో పర్సంటైల్ రాదు, ఎంసెట్లో కూడా మరి ర్యాంక్ రాదు. లాస్ట్ ఇయర్ కొంతమంది స్టూడెంట్స్కి జేఈ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టారు. యావరేజ్ స్టూడెంట్స్ అందరూ ఏం చేశారు, జేఈ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టారు. జేఈ మీద కాన్సన్ట్రేషన్ పెడతాం వల్ల ఎంసెట్లో ఎంత ర్యాంక్ వచ్చింది దానికి ఈ స్టూడెంట్స్కి 1,50,000, ఓపెన్లోనే నేను చెప్తుంది 1,30,000, ఈ విధమైన ర్యాంకులు రావడం జరిగింది. అటు ఇటు కాదు, ఎందుకంటే average students, below average students ఎప్పుడైనా ఓన్లీ ఎంసెట్ ప్రిఫర్ చేయటమే మరి ఉత్తమం అని నేను చెప్తున్నా. మనం మరి మీరు ఎట్లా అనుకుంటున్నారు మరి కామెంట్లో కూడా మన ఛానల్లో కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్లో కూడా పెట్టండి. ఎంసెట్ రాయటం మరి జేఈ ఎవరు రాయంటే కొంచెం కొద్దిగా మెరిట్ స్టూడెంట్స్ రాస్తే ఉపయోగం, ఎందుకంటే మన టైం వేస్ట్ అవ్వదు. మరి దానిలో ఏలేటి ఆ రెండిటిల్లోనూ ఏలాడతారంటే కుదరదు కదా. మరి దీనివల్ల ఏంటంటే లెస్ ఎఫర్ట్ పెట్టొచ్చు, ప్రిపరేషన్ ఈజీగా ఉంటుంది. మరి can get engineering seat in AP any మరి లోకల్ స్టేట్లో ఏపీ లోకల్ స్టేట్ కాలేజీలో every student mandatory write examination. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మరి ఎంసెట్ అనేది రాయాలి, irrespective whether you are going to write JEE or not. ప్రతి ఒక్క స్టూడెంట్ ఆల్ మరి ఎవరు రాయిందంటే all average students can get the good ranks అనమాట. యావరేజ్ స్టూడెంట్స్ దీనిలో మంచి ర్యాంక్స్, మంచి జాయిన్ అవటానికి బాగుంది. అదేవిధంగా మరి only JEE main 2025, only JEE main 2025 అంటే నో గ్యారంటీ, నో అసలు ఈ మంచి టాపర్కి కూడా ఇక్కడ గ్యారంటీ ఉండదు. ఎప్పుడు ఓన్లీ JEE main 2025 రాస్తే అతనికి టాపర్కి కూడా గ్యారంటీ లేదు. ఇది నమ్మకం లేని జాబ్, ఇది నో ఛాన్సెస్ లెస్ అనమాట. ఇక్కడ very chances are very less, chances are very లెస్గా ఉంటాయి. కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ ఏం చేయాలంటే జేఈ రాయండి, అదేవిధంగా మరి ఎంసెట్ కూడా రాయండి. కొద్దిగా మెరిట్ స్టూడెంట్స్. అదే యావరేజ్ స్టూడెంట్స్ అయితే నా సలహా ప్రకారం ఓన్లీ ఎంసెట్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే మనకి ఫీజు రింబర్స్మెంట్ రావడం, ఏపీ స్టూడెంట్స్ ఉన్నారనుకో ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది, మరి తెలంగాణ స్టూడెంట్స్ తెలంగాణలో ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు ఓన్లీ ఎంసెట్ రాస్తే టాప్ ఫైవ్ కాలేజీలు రావచ్చు, టాప్ 10 స్టేట్ కాలేజీలు రావచ్చు, టాప్ 20 కాలేజీలు గ్యారంటీగా సీట్ వస్తుంది, ఫ్రీ సీట్ వస్తుంది మీకు. బిలో 10 ర్యాంక్ వస్తే ఈడబ్ల్యూఎస్ కానీ బీసీఏ బీసీబీ పిల్లలకు కానీ ఫ్రీ సీట్ రావడానికి బిలో 10, బిలో 10K, below 10K వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఫ్రీ సీటు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ఓన్లీ మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓన్లీ ఎంసెట్ రాసేవాళ్ళు ఎప్పుడైనా సరే below average, average student only EAMCET చేయటం రాయటమే ప్రిఫరెన్స్. సార్ నేను రాయొచ్చా జేఈ అంటే టైం వేస్ట్ కదా, టైం వేస్ట్ కదా. మరి స్టూడెంట్ మరి డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీరు రాయొచ్చు, మరి దాని ఒక ప్రిపరేషను టైం వేస్ట్. కావాలంటే మీరు సరదాగా రాయండి, ఇబ్బంది ఏం లేదు. దానికి ప్రిపరేషన్ చేయాలి. మరి షార్ట్ టర్మ్ రాసేవాళ్ళు ఉంటారు, ఐపీ మరి ఎగ్జామినేషన్ రావాలి, జేఈ రేపు మరి జనవరి సెషన్లో ఉంది, ఏప్రిల్ సెషన్లో ఉంది. మరి తెలంగాణలో అయితే ఏప్రిల్లోనే ఎంసెట్ అంటున్నారు, మీరు అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ పిల్లలకి ఏప్రిల్లోనే ఎంసెట్ ఏప్రిల్లోనే ఉంటుంది. తెలంగాణ వాళ్ళకు ఏప్రిల్లోనే ఎంసెట్. అలాంటి పరిస్థితుల్లో అప్పుడు జేఈ రాశారనుకో, ఈ ఎంసెట్ పోతుంది, ఎంసెట్ కాదు సంకనాకి పోతుంది. అది గుర్తు, ఎంసెట్కి మనము హైయెస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి ఎప్పుడైనా సరే. యావరేజ్ స్టూడెంట్ బిలో యావరేజ్, నా కన్క్లూజన్ ఈ వీడియోలో ప్రధానంగా మరి యావరేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, మరి మన వీడియోలో కన్క్లూజన్ ఏంటంటే యావరేజ్ స్టూడెంట్స్ మరి ఒక యావరేజ్ స్టూడెంట్స్ వచ్చి ఎంసెట్కి మోర్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎంసెట్కి మోర్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మోర్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎంసెట్కి మోర్ ప్రిఫరెన్స్ ఇస్తే మంచిది, ఎందుకంటే అతనికి టాప్ 5 కాలేజీలు రావచ్చు. మరి VNR, Vasavi, JNTU, OU college, Gokaraju Rangaraju, మరి అదేవిధంగా ఉమెన్స్లో అయితే మరి ఉమెన్స్ కాలేజీల్లో ఏముంది మనకి, నారాయణమ్మ కాలేజీ ఉంది, మరి బీవీఆర్ఐటి ఉమెన్ ఉంది. ఇలా టాప్ కాలేజెస్లో సీటు వచ్చే అవకాశం ఉంది. మీరు అదేవిధంగా ఒక యావరేజ్ స్టూడెంట్ JEE MAIN కూడా రాస్తే ఏంటంటే JEE MAINకి రాశారనుకో, ఇది కూడా పోద్ది, ఇది కూడా సంకనాకి పోద్ది, గాలిలో కలిసిపోద్ది. అందుకని యావరేజ్ స్టూడెంట్స్ ఎప్పుడైనా సరే మరి ఎంసెట్ ప్రిఫర్ చేయటమే బెటర్ అని నా సలహా. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్లో పెట్టండి. మనం ఇది ఒక డిస్కషన్ మాత్రమే, ఈ వీడియో జస్ట్ అవేర్నెస్ డిస్కషను. మనం ఒక డిస్కషన్ చేస్తే ఎవరు రాయొచ్చు ఎవరు రాయకూడదు అనేది కూడా జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student.